ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము 254వ భాగం. వశిష్ఠ మహర్షి నిన్నేం చెప్తున్నారు? rama, ఈ సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, దీన్ని ఎవరు సృష్టి చేశారు వంటి ప్రశ్నలు అడగొద్దు. విచారణ చేసేటువంటి బాధ్యతను పెట్టుకో. ప్రశ్నలు అడగొద్దు, విచారణ చేయి అంటున్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అన్నటువంటి ప్రశ్నలు కాదు నువ్వు అడగాల్సింది. దీన్ని ఎలా తొలగించుకోవాలి అనే విషయాన్ని గురించి ఆలోచించమంటున్నాడు. నీకు ఒక రోగం వచ్చింది, మరి ఆ రోగం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అని నీవు విశ్లేషించుకుంటూ కూర్చుంటావా? ఏం చేయాలి? వెంటనే వచ్చిన రోగానికి చికిత్స ఎలా చేసుకోవాలో ఆలోచించాలన్నమాట. వచ్చిన సమస్య నుండి ఎలా బయటపడాలో ఆలోచించాలన్నమాట అని గట్టిగా చెప్పాడు నిన్న వశిష్ఠ మహర్షి. సరే, రామయ్యకి అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది? సరేనయ్యా, అలాగే ఆ సమస్య నుండి బయటపడడం ఎలాగో ఆలోచిస్తాను, మరి ఆ రోగం ఎందుకు వచ్చింది అనేటి కూడా ప్రశ్నే కదా. ఆ రోగం నువ్వు చెప్పినట్టు నేను బయటపడేదానికి ఆలోచిస్తాను, ఓకే, సరే సరే అలాగే, కానీ ఆ రోగం ఎందుకు వచ్చింది అన్న దానికి కూడా జవాబు కావాలి కదా. నాకు కావాలి, ఎందుకు వచ్చింది ఆ రోగం అన్నదాని జవాబు కావాలి. ఆ జవాబు తెలిస్తే కానీ నాకు తృప్తి కలగదు అంటున్నాడు అనమాట. ఓహో అలాగా, అలాగంటావా నువ్వు? ఎందుకు వచ్చింది అనే దానికి నీకు జవాబు కావాలా? తప్పకుండా వస్తుంది జవాబు. ఎప్పుడొస్తుంది నీకు జవాబు? ఎలా తొలగాలి అని ఆలోచించి నువ్వు ఆ రోగానికి తగిన చికిత్స చేసుకుని నీకు ఆరోగ్యం బాగు చేసుకున్న తరువాత నీకు అది ఎందుకు వచ్చింది అనే ప్రశ్నకు ఆటోమేటిక్గా సమాధానం వస్తుందయ్యా అన్నాడు వశిష్ఠ మహర్షి. విచిత్ర విచిత్రమైనటువంటి చిత్ర విచిత్రంగా చెప్తారన్నమాట సత్యాన్ని. కాబట్టి నువ్వు బాగుపడిపోయినాక ఆటోమేటిక్గా నీ ప్రశ్నకు సమాధానం వస్తుందయ్యా. నీ రోగం తగ్గిపోతే ఈ రోగం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనే జవాబు దానికి అప్పుడు నీకే వస్తుంది. ముందు రోగానికి చికిత్స చేసుకో.
ఎప్పుడైతే నీ స్వరూప జ్ఞానాన్ని నువ్వు పొందావో, స్వరూప స్థితిలో నువ్వు ఉండడం కానీ అలవాటు చేసుకున్నావో, స్వరూప స్థితిలో ఉండడం అంటే ఏంటి? ఏ చేత్యము లేనటువంటి, ఎటువంటి వికారాలు, ఎటువంటి నామరూపాలు, క్రియలు ఏమీ లేనటువంటి ఆ యొక్క ఆ స్థితిలో నీవు అలాగే నీ జ్ఞానంలో నీవు ఉండిపోతే, మనసు పనిచేయనప్పుడు ఒక ఆలోచన మరో ఆలోచనకు మధ్య ఉన్నటువంటి ఆ గ్యాప్, మధ్య ఖాళీలో నీ జ్ఞానం అలాగే నిలిచిపోయినప్పుడు స్వస్వరూప స్థితి అంటాం. అటువంటి స్వస్వరూప జ్ఞానాన్ని నువ్వు పొందావో అప్పుడు నీ ప్రతి ప్రశ్న జవాబే మారిపోతుంది. నీకు ప్రశ్నలు ఉండవు ఇంకప్పుడు. నీలో స్పందన వచ్చేటువంటి ప్రతి ప్రశ్న కూడా జవాబుగా మారిపోతుంది. అన్ని ప్రశ్నలు జవాబులుగా మారడమేనయ్యా. <laughs> ఇక్కడ ఏమన్నాడు? పరమాత్మ అనుభవం అంటే ఏంటో తెలుసా? నీలో కలిగే అన్ని ప్రశ్నలు జవాబులు అయిపోతాయి అయ్యే. అప్పుడే నీ స్వస్వరూప స్థితిలో ఎప్పుడైతే నువ్వు ఉంటావో నీ ప్రశ్నలన్నీ జవాబులుగా మారిపోతాయి అంటున్నాడు. తర్వాత వెంటనే వశిష్ఠ మహర్షి మరొక గొప్ప విషయం వైపుకు మరలుస్తున్నాడు శ్రీరామచంద్రుల వారిని. ఈ మనస్సులు, ఈ ప్రశ్నలు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పడానికి ఉద్యుక్తుడవుతున్నాడు వశిష్ఠ మహర్షి. దానికి ఉపమానాలు ఏమంటున్నాడు? ఆకాశంలో వాయువు సంచరిస్తోంది అంటున్నాడు. ఎంత ఇవన్నీ ఎలాగా ఉంటాయి? Yoga vasistam మామూలు గ్రంథం కాదు. ఊరికే అలాగా చదివి ఆ విషయాన్ని గ్రాస్ప్ చేసుకొని పోతూ ఉండడం ఇక్కడ కుదరదు. ఇది సాధనాపరమైనటువంటి గ్రంథం. ఇది సాధకుడికి ఎలాగా సాధకునికి ఆ మెళుకువలు చెప్పాలో ఆ మెళుకువలు చెప్తూ పోతాడు. ఇక్కడ సిద్ధాంతాలకి ఇక్కడ ప్రశ్నే ఉండదు యోగ వాసిష్టంలో. మనం ఒకే ఒక అంశాన్ని గురించి సిద్ధాంతాలు రకరకాలుగా చూస్తుంటాం. ఆ సిద్ధాంతాలన్నీ యోగ వాసిష్టంలో కుదరనే కుదరదు. సాధనాపరమైనటువంటి గ్రంథం Yoga vasistam అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఆకాశంలో వాయువు సంచరిస్తోంది. ఆ వాయువు నిరాకారమే, ఆకాశము నిరాకారమే. నిరాకారమైనటువంటి పెద్ద వైశాల్యంలో అంటే ఆకాశంలో నిరాకారమైనటువంటి వాయువు అటు ఇటు తిరుగుతోంది. అంటే ఏంటి? ఆకాశంలో గాలి తాను చెలుస్తోంది అంటున్నారు మహర్షి ఇక్కడ. దేనిలో చెలుస్తోంది? దేనిలో చెలుస్తోందా గాలి అంటే ఆకాశంలో చెలుస్తోంది. ఇక్కడ ఏంటంటే వెంటనే చటుక్కున మళ్ళీ ఒక్క ట్విస్టింగ్ పాయింట్ చెప్తున్నాడు. ఆకాశంలో ఆకాశమే చెలుస్తుంది అంటున్నాడు. ముందేం చెప్పాడు? ఆకాశంలో వాయువు చెలుస్తోంది అన్నాడు. బాగా విశాలమైన ఆకాశంలో వాయువు చెలుస్తోంది అన్నాడు. చలనం లేని ఆకాశంలో చలించే వాయువు చెలుస్తోంది అన్నాడు. ఇప్పుడేమన్నాడు? ఆకాశంలో ఆకాశమే చెలుస్తోంది అంటున్నాడు. ఇదేంటిది? ఆకాశంలో వాయువు కదా చెలుస్తుంది అన్నావు, మరేంటి ఆకాశంలో ఆకాశమే చెలుస్తుంది అంటున్నారు అంటే ఏమంటున్నాడు ఆయన?
నిజమే, ఆకాశంలో ఆకాశంలో చెలిస్తుంది. ఎలాగంటావా? ఆ వాయువు అనేది ఎక్కడి నుంచి పుట్టింది అని మనకు ప్రశ్నిస్తున్నారు వశిష్ఠ మహర్షి. ఆకాశంలోంచి. కాబట్టి ఆకాశంలోంచి పుట్టించే ఆకాశమే కదా, అది నా అర్థం. ఆకాశంలో ఆకాశమే చెలిస్తుంది. ఆ వాయువు అనేది ఆకాశం యొక్క ఒకానొక అవతారం. అది ఆ వాయువు ఆకాశంలోంచి పుట్టిన ఒక అవతారం, వికారం అది. ఆ ఆకాశం వాయు రూపంగా, ఆకాశమే వాయు రూపంగా తనలో తానే తిరుగుతూ ఉంది. అలాగే తిరగకుండా ఉండే ఆకాశంలో తిరుగుతూ ఉన్నది కూడాను అదే తనలో ఉంది. ఎలాగైతే ఆ తిరుగుతూ తిరగకుండా ఉండేటువంటి ఆకాశంలో తిరుగుతూ ఉన్నటువంటి ఆ గాలి కూడా తనే అని చెప్తున్నారు ఇక్కడ. అదే ఆకాశమే అని చెప్తున్నారు. అలాగే కదలకుండా ఉన్న సముద్ర జలంలో ఆ తరంగ రూపంలో కదులుతూ తరంగాలు కదులుతూ ఉన్నాయి. ఎలా అలాగ ఆకాశంలో వాయువు ఎలా కలుగుతుందో అలాగే ఈ కదలకుండా ఉన్నటువంటి ఆకాశంలో కూడాను ఏమవుతుంది, ఆ ఆకాశంలో ఆ తరంగాలు అనేటువంటి తరంగ రూపంలో తరంగాలు వస్తూ ఉన్నాయన్నమాట. కదలకుండా ఉన్న సముద్ర జలం తరంగ రూపంలో తనలో తానే కలుగుతుంది. అంటే తరంగాలు ఏంటి? సముద్రమే. కదలకుండా ఉన్న సముద్రంలో కదిలే తరంగాలు. ఇప్పుడు ఏమనుకోవాలి మనం? సముద్రంలో సముద్రమే కదులుతూ ఉంది. అలాగే కదలకుండా ఉన్నటువంటి ఆత్మ చైతన్యము ఆత్మ చైతన్యంలో కదులుతూ ఉన్నది. ఎలా కదులుతూ ఉన్నది? మనోరూపంగా కదులుతూ ఉన్నది, ఆలోచన రూపంగా కదులుతుంది, ప్రశ్నల రూపంగా కలుగుతుంది, తనలో తానే కదులుతూ ఉన్నది. అంటే ఏంటంటే నీకొచ్చే ఆలోచనలు, నీకొచ్చే ప్రశ్నలు, నీకొచ్చేటువంటి అన్నీ కూడాను, ఆ మనోవికారాలన్నీ కూడాను అదే. ఏంటది? ఆ చైతన్యమే. ఆ మహా చైతన్యమే తనకు తాను, ఏం ముందు అనుకున్నాం కదా, ఆ మహా తనకు తాను జీవుడి రూపంలో ఒక వేషం వేసుకుని మనసు అనేటువంటి ఉపాధిలో వచ్చి కూర్చుందనమాట. మనసు అనేటువంటి ఉపాధిని పెట్టుకుని శరీరంలాగా, మనకి పై కనిపెట్టే శరీరంలాగా మనసు అనే ఉపాధిలో ఆ మహాచైతన్య జీవుడే చైతన్యమే, పరమాత్మే దిగజారి జీవుడనే వేషం వేసుకుని వచ్చి ఆ మనసు అనే ఉపాధిలో వచ్చి నిలిచిందనమాట. ఆ మనసులో ఏం చేస్తుంది ఈ చైతన్యమే? లోపల ఉన్న చైతన్యమే ఏం చేస్తుంది? ఆ మనసులో ప్రశ్నలు అనేటువంటి తరంగాలని రేపుతూ ఉంది. ప్రశ్నలు అనే తరంగాలని రేపుతూ ఉంది. ఈ ప్రశ్నలకు జవాబులు వెతకడానికి ప్రశ్నలు రావడము, ఆ ప్రశ్నలు జవాబులు వెతకడము, ఆ జవాబులు ఎవరు చెప్తారో ఒక గురువు అనేవాడు నిలదీసి అడగడము, ఇవన్నీ కూడాను ఈ నాటకం అంతా ఆడుతోంది ఎవరంటే నీవు. అసలు చెప్పాలంటే ఈ నాటకం ఆడుతుంది ఎవరో తెలుసా? నువ్వు కాదు, నీ మనసు కాదు.
నీ ప్రపంచ గురువు కాదు. ఎవరి ఆట నాటకం అంతా ఆడుతుందంటే ఆ పరమాత్మ చైతన్యమే. లోపల ఉన్న చైతన్యమే ఏమవుతుంది? ప్రశ్నలుగా వస్తుంది. దాని జవాబులు వెతకాలని ఆ కనపడి ఎవరి దగ్గరికి వెళ్తున్న జవాబుల కోసం గురువు అన్నీ కూడాను చైతన్యమే, ఆ పరమాత్మ చైతన్యమే. ఆ పరమాత్మ చైతన్యమే ఇన్ని రూపాలుగా భాసిస్తూ ఉంది. అవునా కాదా? కాబట్టి rama మళ్ళీ ఒక ఉపదేశం అనమాట. ఏంటి ఆ ఉపదేశం? నీ మనస్సును నీలోనే పెట్టుకోవయ్యా. మనసును నీలో పెట్టుకోవడం ఏంటి? ఆ మనస్సుని ఆపి నీ ఆత్మలో కరగదీసుకో, లీనం చేసుకో. అప్పుడు నీకు మనసు అనేది కన్నా నీవు అమనస్క స్థితి వచ్చిందంటే, మనసు పనిచేయని స్థితిలో నీకు ఇంకా ఆలోచనలు ఏవి రావు. నీ ఏమి ఆలోచించొద్దయ్యా, నువ్వు ఆలోచించకుండా అమనస్క స్థితికి వెళ్ళు. నీ మనసును ఆత్మలో పెట్టుకో, నీ ఆత్మలో నీ మనసును పెట్టుకో అంటున్నాడు. అంటే ఆ మహా చైతన్యంలో నీ జీవ చైతన్యాన్ని లయం చేసుకోవయ్యా. ఆ మహా చైతన్య పరమాత్మలో నీ జీవాత్మని లయం చేసుకో అంటున్నాడు అన్నమాట. అంటూ మరొక భావానికి వెళ్తున్నారు. ఏమని? తనలోనే తాను ప్రకంపనలు పొందుతూ చైతన్యం అనేటువంటి మహాసముద్రం అల్లకల్లోలంగా మారిపోయింది. ఇందాకన్నాం కదా, సముద్రంలో చలనం లేని సముద్రంలో చలనం గల అలలు వచ్చినట్టు చలనం లేనటువంటి మహా చైతన్యంలో ఈ ఏమవుతుంది? ఈ యొక్క రకరకాల ప్రకంపనలు ఈ చైతన్య మహాసముద్రంలో రకరకాల అలలతో అల్లకల్లోలంగా మారిపోయింది. ఈ రకరకాల అల్లకల్లోలాలే ప్రపంచము. చైతన్య సాగరంలో కలిగే ఆ రకరకాల అల్లకల్లోలాలే ప్రపంచం అన్నమాట. నువ్వు ఆ గందరగోళానికి నువ్వు సమాధానం చెప్పాలంటే, ఆ ప్రపంచానికి నువ్వు సమాధానం చెప్పాలంటే నువ్వు ఏమనుకోవాలా? ఈ గందరగోళం అంతా ఏమీ లేదు, ఉన్నది సముద్రమే అనే భావనలో ఉండాలి. ఇది అద్వైత భావన. ఉన్నదంతా సముద్రమే కదా, ఏంది ఈ అలేంది, ఈ నురికేంది, ఈ సుడిగుండమేంది, ఏమిటి వంతి ఇదంతా, ఈ గందరగోళం, ఇదంతా ఏమి లేదు, అంతా సముద్రం నీళ్ళే, సముద్రమే అన్నట్టు, అంతా చైతన్యమే కదా. ఈ ప్రపంచం ఏంటి, నామరూపాలేంటి, కాలాలేంటి, దేశకాలాలేంటి, ఇవన్నీ ఆలోచనలేంటి, జీవత్వం ఏంటి, ఏమీ లేవు, అంతా చైతన్యమే కదా అనే భావనలో ఉండు అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ నీవు ఆ గందరగోళాన్ని సమాధానం జగత్తుకు సమాధానం చెప్పాలంటే నీ రకమైనటువంటి భావనని నీవు అలవాటు చేసుకో. నానాత్వ భావంతో చూస్తే నువ్వు గందరగోళంలో పడిపోతావు. ఇది అది ఫలానా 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 విశేషాల రూపంలో చూస్తే నువ్వు గందరగోళంలో పడిపోతావు. ఆ చైతన్య సాగరంలో ఆ కొంత క్షోభ కలిగేసరికి అప్పుడు నువ్వు ఏమనుకుంటావు? ఇదేదో నాలోనే ఏమనుకోవాలి నువ్వు అప్పుడు, ఇదంతా నాలోనే జరుగుతోంది, నా చైతన్యంలోనే జరుగుతోంది, బయట ఎక్కడో లేదు అనే భావంతో ఉండు. అలా కాకుండా దానిలో ఈ ప్రపంచం అనే అది అని కన్నా నువ్వు ఫలానా అనే కానీ చూసావంటే, అటువైపు కానీ నువ్వు తిప్పావంటే వేలు, నీకు శాంతి ఉండదు.
ఎంతసేపటికైనా నువ్వు ఈ గందరగోళం అంతా నాలోదే, నా చైతన్యంలోదే, అంతా సముద్రంలో నీళ్లే ఇవన్నీ అని, చైతన్య మహాసాగరంలోని కలిగేటువంటి తొణుకులే ఇవన్నీ అనే భావంతోనే నువ్వు చూడడం నేర్చుకో అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. కాబట్టి అంతర్ముఖుడవై నీ స్వరూపాన్ని నువ్వు దర్శించడం నేర్చుకోవయ్యా రామా. అప్పుడు నీకు ఎవరిని ఏది చూడడానికి ఏ ప్రశ్న నీకు వెయ్యాలని బుద్ధి పుట్టదు. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు అక్కడే దొరికిపోతాయి. అంతర్ముఖుడవు కా, నీ స్వరూపంలో నువ్వు ఉండు. ఇంకెక్కడో ఏదో ఉన్నదని నువ్వు ఆ చాపల్యాన్ని నువ్వు వదులుకో. అటువంటి చాపల్యం కూడా నీకు రాదు నీ స్వస్వరూపంలో నువ్వు నిలిచిపోతే. ఇక ఏది ఆలోచించకు. నీ ఆత్మలో నీ మనసును అలాగే లయం చేసుకో. నీ మనసు చాలా పరిమితమైంది, ఆత్మ అపరిమితమైంది. ఈ లిమిటెడ్ని ఆ అన్లిమిటెడ్ అయినటువంటి ఆ పరమాత్మలో లయం చేసుకోవడానికి ప్రయత్నం చేయి రామా అంటూ బోధన నిలుపుతున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర.